Hi, welcome to Sai Prashanth Boga channel అండి. ఈరోజు అయితే మనం చపాతీతో ఒక రెసిపీ అయితే తయారు చేయబోతున్నాను. దాని పేరేందో లాస్ట్కి అయితే చెప్తానండి. అసలు మీ సైడు ఈ రెసిపీని ఏమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. మరి డైరెక్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ రెసిపీ తయారు చేయడానికి ఏం కావాలి, ఎలా తయారు చేయాలి అనేది చెప్తానండి. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి, సరేనా అండి? ఏం లేదండి, ఈ రెసిపీ తయారీ కోసం ఒక పెద్ద సైజ్ ఆనియన్ అండి, ఒక రెండు మూడు తీసుకోండి. అలాగే అలాగే పచ్చిమిరపకాయలండి. ఇందులో పొడి కారం వేస్తే టేస్ట్ ఉండదు కాబట్టి పచ్చికారం కోసం పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. అలాగే ఆయిల్, మన దేంట్లో అయితే ఆయిల్ అయితే మంచి అండ్ షూర్ అండి. అలాగే తగినంత ఉప్పు అండి. ఇవి అండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా లేకుండా ఈ రెసిపీ అయితే తయారు చేసుకోవచ్చు అండి. ఏం లేదండి, చూస్తున్నారు కదా, ఆల్రెడీ చపాతీలు అయితే నేను ప్రిపేర్ అయితే చేసుకుని ఉన్నాను. గోధుమ రొట్టెలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయండి. గోధుమ రొట్టెలు అయితే అందరికీ తెలుసు కదండి. ఓకే, తయారు చేస్తే పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఏం లేదండి, ఒకటి ఇలా మనం చేసుకున్న చపాతీని ఒక మిక్స్ జార్ అయితే ఉంటుందండి, సపరేట్గా దొరుకుతుంది. దీంట్లో అన్ని చిన్న చిన్న మిరపకాయల రూపంలో కూడా కట్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కటి చూసారు కదా చపాతీలు ఎట్లా అయ్యాయండి. మొత్తం ఇలా తెంపుకుంటూ ఉండేయాలండి. తెంపుకుంటూ ఉండేసరికి మనకి ఇలా అవుతుంది. ఏం లేదండి, ఇంకా డైరెక్ట్ మనం కడాయి అయితే పెట్టేసిన దాంట్లో మనము ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసుకున్నాక పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్నాక ఆనియన్ అండి. ఇక మామూలుగా ఆవాలు జీలకర్ర అయితే తాలింపులు అయితే వేస్తాం. కరివేపాకు ఇవన్నీ వేసేసుకోవాలండి. వేసేసి మంచిగా ఫ్రై కానివ్వాలండి. చూస్తున్నారు కదా వీడియోలో చూపించిన విధంగా. అలాగే దాంట్లో ఇప్పుడు చిటికెడు పసుపు, సేమ్ మామూలుగా మనం అన్ని తాలింపు వేస్తాను, ఆలు పోహ చేస్తాను చూడండి ఆ మాదిరే. కానీ ఇది చాలామందికి అయితే తెలియదు. కొంచెం అటు ఇటు కలిపినాక ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకుని కలిపేసుకున్నాక మనం ఇది కలుపుకొని పెట్టుకున్నాం కదండి, చిన్న చిన్నగా చేసుకున్నాం కదా ఈ చపాతీలని, ఆ చపాతీలని మెల్లిగా చూపించిన విధంగా చూడండి. ఇగో ఇప్పుడు పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత ఆల్రెడీ మనం పొడి కారం అయితే వేయం కాబట్టి పచ్చికారం అయితే వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ రెసిపీ అయితే నేను మహారాష్ట్రలో మా చిన్నక్క వాళ్ళ ఇంట్లో అయితే చూసాను అండి. బట్ నాకు కూడా ఫస్ట్ టైం అసలు ఎట్లా చేస్తారని కూడా తెలియదు. సో అక్కడ చూసి ఇట్లా చేయాలని చెప్పుకునేసరికి ఇక్కడ చేసి మళ్ళీ ఇంకా మన మంజ కింద తయారు చేయడం అయితే చూసానండి. చూస్తున్నారు కదండి, లాస్ట్ కొంచెం మనకు టేస్ట్ కోసం అయితే టమాటా అయితే వేయాల్సి వస్తుందండి. ఎందుకంటే అసలు నాకు టమాటా అసలు నచ్చదనిపించింది, బట్ అందులో వేస్తే టేస్ట్ వస్తుందని చెప్పేసరికి ఏం చేద్దామని సో టమాటాలు కూడా ఒక పెద్ద టమాటా తీసుకొని అందులో వేయాలి. చూస్తున్నారు కదా, వేసేసి కొంచెం దానిపైన ఉప్పు ఉప్పు వేయడం కలపనేది కలపద్దండి, ఎందుకంటే తెలుసు కదా అండి కలిపితే ఉడకదు. సో అందుకే ఉప్పు వేసి దానిపైన ఒక క్యాప్ పెట్టి క్యాప్ పైన వాటర్ పోయాలండి ఒక ఫైవ్ మినిట్స్. ఎందుకంటే మనకు టమాటా అనేది తొందరగా మనకు మిక్స్ అవుతుంది, లేకపోతే కాదు. సో చూస్తున్నారు ఒకసారి మూత తీసి అయితే చూద్దాము. చూసేసరికి చూడ కొంచెం ఇట్లా దగ్గరకైతే వచ్చిందండి. మళ్ళీ ఒకసారి కొంచెం కలుపుకుంటూ ఉండాలండి. సేమ్ టమాటా కర్రీ లాగండి ఈజీగా అంటే చూస్తున్నా. ఈ టమాటా కర్రీ అలాగ అయిపోయినాక మనం సన్నగా తరుముకున్న ఈ చపాతీ ఉంది కదనే, ఈ చపాతీని దాంట్లో డంప్ చేయాలి. చూస్తున్నారు కదా, అంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. ఈ చపాతీని చేతితో చుంచినా కూడా ఏం కాదు, కానీ ఇక మనకు కరెక్ట్ సైజు కావాలి కాబట్టి సో ఆ జార్లో వేస్తే మన కరెక్ట్ సైజులో మనకు కట్ అవుతుందండి. చూసినా మరీ పిండి కాదు, మరీ గట్టిగా హాఫ్ హాఫ్ కాదు, చిన్న గిట్ట సేమ్ ఆలు పోహలాగా బీలాగా ఇలా అవుతుందండి. చూస్తున్నారు కదా, మొత్తం దీంట్లో వేసి మనం కలుపుకోవాలండి.
ఎంత మంచిగా కనబడుతుంది చూడండి, అసలు ఎంత బాగుంది తెలుసా టేస్ట్, చాలా అంటే చాలా బాగుందండి. మొత్తం ఇంకా అప్పుడే బంద్ చేయొద్దండి, ఎందుకంటే మొత్తం స్మెల్ వస్తుంది కాబట్టి పచ్చి పచ్చి. సో దాంట్లో వేసి మంచిగా కాసేపు తింపుకోవాలి. చూస్తున్నారు కదా, మొత్తానికి సేమ్ ఆలు పోహ లాగానే ఉంటుందండి. చూడండి కొంచెం దగ్గరికి వచ్చినట్టు టచ్ చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడిగా ఉన్నప్పుడు తినండి, ఎంత బాగుంటుందో తెలుసా అసలు. నేనైతే చాలా అంటే చాలా నా ఫేవరెట్ డిష్ అయిపోయిందండి. ఇక ఈ మధ్యలో చపాతీలు మిగిలినప్పుడల్లా ఇదే పని చేస్తున్నానండి. మరీ స్పెషల్గా దీనికోసం అని చపాతీలు తయారు చేసి రెసిపీ అయితే చేయట్లేదండి. ఎందుకంటే రాత్రి చేస్తే మినిమం ఒక టూ త్రీ అయితే మిగులుతాయి కదా. సో అందుకే ఇలా చేసుకుంటే చల్లటి తినబుద్ధి కాదు చపాతీ మిగిలినవి. సో అందుకే ఇలా చేస్తున్నామండి. మీరు కూడా ఈసారి ఇంట్లో ట్రై చేయండి. మరీ అర్థం కాకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. మళ్ళీ ఖచ్చితంగానైతే నేను మీ కామెంట్కి అయితే ఆన్సర్ ఇస్తానండి. దీన్ని అయితే చపాతీ పోహ అని అయితే అంటారండి మా సైడు. మరి మీ సైడ్ ఏమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. అసలు తెలుసో తెలియదో కూడా కామెంట్ చేయండి. నా ఛానల్ని అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. పక్కన్న బెల్ బటన్ కొట్టడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. సో మనం అప్పుడు ఈ వీడియోని అయితే చూడొచ్చండి. ఓకేనండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Watching for my YouTube channel Sai Prashanth Boga. మొత్తానికైతే ఈ రెసిపీ పేరైతే చపాతీ పోహ. ఓకేనా, గోధుమ రొట్టెతో చేసింది మాత్రమే చేయండి. ఓకేనా, thank you for watching.